హలో, నా పేరు రాధాకుమారి. నేను హైకోర్టు అడ్వకేట్నండి. సో మేము వృత్తిరీత్యా మరి కేసెస్ టేకప్ చేసేటప్పుడు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. తర్వాత ఈ కోర్టు అని, ఆ కోర్టు అని, అక్కడికని ఇక్కడికని ఎంతో మేము వర్క్ టెన్షన్లో ఉంటూ ఉంటాము. దాని ద్వారా ఆహారం సరైనటువంటి టైంలో తీసుకోకపోవడం ద్వారా మరి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాము. అందులో ముఖ్యంగా మేము గ్యాస్ ట్రబుల్ని ఎక్కువగా మేము ఫేస్ చేస్తూ ఉంటాము. అదే రీతిగా ఆ టెన్షన్, స్ట్రెస్ అనేది కూడా మేము చాలా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాము. అదే రకంగా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. లేడీస్గా జనరల్గా ఎక్కువగా ఎముకల్లో పటుత్వం తగ్గుతూ ఉంటుంది. సో వీటన్నిటి నుంచి నేను ఎంతో బాధపడుతూ ఉన్నానండి. ఎలా ఏంటి అని నేను ఆలోచన చేసినప్పుడు నాకు వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ఒక ప్రోడక్ట్ నాకు దొరికిందండి. అదే మీకు చూపిస్తున్నాను నేను ఇప్పుడు, Laven Bharat Noni Juice అండి. దీని ద్వారా నేను నీరసాన్ని నుంచి విముక్తి పొందాను. నేను చాలా యాక్టివ్గా వర్క్ చేసుకోగలుగుతున్నాను. ఇంకా మళ్ళీ నేను చూసినట్లయితే ఈ యొక్క Laven ఆర్థో వెల్ ద్వారా, సప్లిమెంట్స్ ద్వారా నేను నా ఎముకల యొక్క పటుత్వానికి నేను చాలా చక్కగా ఇది వర్క్ చేస్తుందండి. పెయిన్స్ నుంచి నేను రిలీఫ్ పొందగలిగాను, కీళ్ళను మోకాళ్ళ నొప్పుల నుంచి. అదే రీతిగా ఇంకా మరి పెయిన్ ఆయిల్ అండి, ఎక్కువగా బాడీ పెయిన్స్ నేను ఫేస్ చేస్తున్నాను. దాని ద్వారా ఈ యొక్క పెయిన్ ఆయిల్ని నేను యూస్ చేయడం ద్వారా చాలా రిలీఫ్ పొందాను పెయిన్స్ నుంచి. ఈ లావెన్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ని నేను వాడుతున్నాను. మీరు కూడా వాడి ఉత్సాహంగా, ఆరోగ్యంగా, సంతోషంగా డే మొత్తం గడపాలని కోరుకుంటున్నాను.